మనం మాట్లాడుకున్నాం. యూనిట్ విద్యుత్ ఖర్చు ఉత్పత్తి చేయడానికి
స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలను దోపిడీ చేయొద్దు. ఛార్జీల పేరుతో కరెంట్ ఛార్జీలు పెంచొద్దు. ప్రజల ఇంటికి విద్యుత్ మీటర్లు బిగించొద్దు. ఊరుకో. విద్యుత్ ఛార్జీలు పెంచితే ఊరుకో.
పోరాడి తీరుతాం. పోరాట మార్గం. స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. అంబానీ ఆదానికి దోచిపెట్టే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. ట్రూ ఛార్జీలు పదిహేను వేలు వెంటనే రద్దు చేయాలి. వెంటనే రద్దు చేయాలి. ట్రూ ఛార్జీలు పదిహేను వేలు వెంటనే రద్దు చేయాలి. పోరాడి తీరుతాం. పోరాట మార్గం. పోరాడి తీరుతాం. పోరాట మార్గం. పోరాట మార్గం.
తగ్గించాలి, తగ్గించాలి, పెంచిన విద్యుత్ ధరలు తగ్గించాలి, పెంచిన విద్యుత్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి, వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి, వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. తగ్గించాలి, ప్రజలపై మోపుతున్న విద్యుత్ ధరలు వెంటనే తగ్గించాలి, వెనక్కి తీసుకోవాలి.
సంపాదించుకోవటానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్న విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. అందుకోసమే.
రద్దు చేయాలి. ఛార్జీలను ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. సాధన దోచిపెట్టే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. అంబానీ ఆదాయానికి స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం.
భారాన్ని ప్రజలపై మోపొద్దు. విధానాన్ని రద్దు చేయాలి, విధానాన్ని రద్దు చేయాలి.
పోరాట మార్గం. ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, అదే విధంగా ట్రూ అప్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఈ రోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లోనూ కూడా వామపక్షాల ఆధ్వర్యంలోనూ ఈవేళ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు బాదుడే బాదుడు అని చెప్పి ప్రసారం చేసినాడు. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీరెవరు ట్రూ అప్ ఛార్జీలు కట్టొద్దు, స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని చెప్పినారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి కూటమి, తెలుగుదేశం కూటమి ఈ రోజేమో మొత్తం అంతా కూడా స్మార్ట్ మీటర్లు పెట్టి ఈవేళ ఇచ్చేసి ఇవాళ ప్రజల మీద భారాలు వేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎట్లాంటి చేస్తే సహించేది కాదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం ద్వారా సామాన్య ప్రజానీకమంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈవేళ ఒకవైపు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి, రెండో వైపున విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచడంతో ప్రజల జీవనం కష్టంగా ఉంది. చిన్న మధ్య తరహా పరిశ్రమలు కూడా విద్యుత్ ఛార్జీలు కట్టుకోలేని పరిస్థితి ఇవాళ దాపురించింది. అందుకోసం ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఎవరి కోసం మీరు పెడతారని మేము ఇవాళ ప్రశ్నిస్తాం. స్మార్ట్ మీటర్లు అవసరం లేదు. ఇవాళ అంబానీ ఆదాయం కోసం ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగిస్తారు. పదమూడు వేల రూపాయలు ఒక స్మార్ట్ మీటర్ అంటే సుమారుగా తొంభై ఆరు నెలల పాటు వినియోగదారులను వసూలు చేయడానికి ఇవాళ మీరు ప్లాన్ చేస్తారా? ఇవాళ ఎవరి కోసం ఇవి కడతారు, ఎందుకు తెస్తారు? అవసరం లేనివన్నీ కూడా ఇవాళ కార్పొరేట్ ప్రయోజనం కోసం ప్రజల్ని ఇవాళ బలి చేస్తారు. ఈ విధానానికి వ్యతిరేకంగా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.